మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి వరద బాధితుల్ని పరామర్శించేందుకు పిఠాపురం వెళ్ళారు శుక్రవారం నాడు. వెళ్ళినప్పుడు ఆయన మాట్లాడిన మాటలను ఒకసారి చూద్దాం.
నీకు 15,000. చిట్టి తల్లి ఇటురామ్మా, ఇటురా తల్లి, ఇటు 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 దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చి దగ్గరకు వచ్చేయి, ఇటు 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 ఇటు. నీకు 15,000. ఇదిగో నీ తమ్ముడికి నీకు 15,000. అదిగో నీ తమ్ముడికి ఇంకో తమ్ముడి దగ్గరకు వచ్చినా దగ్గరకు వచ్చినా నీకు కూడా 15,000. నీకు ఇంకో పాప నీకు కూడా 15,000. సంతోషమా?
జగన్మోహన్ రెడ్డి గారి మాటలు అవి నిన్న. ఎందుకు ఇంత విచిత్రంగా మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు? Is he losing it? అధికారం లేకపోయేసరికి 5 సంవత్సరాల పాటు తిరుగులేని విధంగా మరి పెత్తనం చేసిన తర్వాత ఒక్కసారిగా 11 సీట్లతోటి తగ్గిపోయేసరికి మానసికంగా డిస్టర్బ్ ఏమైనా అయ్యారా జగన్మోహన్ రెడ్డి గారు అని అనుమానం వస్తుంది. ఆయన పిఠాపురం వెళ్ళింది బాధితులను పరామర్శించడానికి. ఆ పరామర్శలు ఏం చేశాడో ఏమిటో తెలియదు. తర్వాత ఇంతకాలం తర్వాత పిఠాపురం వెళ్తే అక్కడ ఏమీ లేదు యాక్చువల్గా. ఆ వరద అంతా కూడా తగ్గిపోయింది ఇప్పటికే. సరే, సహాయ కార్యక్రమాలు ఎట్లా జరుగుతున్నాయి ఏంటి అనేది పర్యవేక్షించవచ్చు. దానికంటే ముఖ్యంగా ఆ ఏలేరు వరద రావడానికి కారణం చంద్రబాబు నాయుడు గారు అసమర్థత, ఆయన ప్రభుత్వ అసమర్థత అని చెప్పి విమర్శించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అది ఓకే అంతవరకు. అయితే ఈ సందర్భంగా ఏమాత్రం రెలవెంట్ కాని విషయాలు చాలా మాట్లాడాడు. అంటే తన ప్రభుత్వంలో చాలా పథకాలు ఇచ్చాను, అవేవి ఇవ్వట్లేదు అంటాడు ఆయన. ఇప్పుడు ఆ సందర్భంగా మాట్లాడిన మాటలే అవి. అంటే అమ్మఒడి ఇచ్చాను అది ఇవ్వలేదు, ఈ ఇన్సూరెన్స్ ఇచ్చాను అది ఇవ్వలేదు, ఇంకా రకరకాల స్కీములు ఏవో పేర్లన్నీ చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చి ఇంకా 100 రోజులు కాల. ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసింది? జూన్ 12వ తేదీన. అంటే 100 రోజులు పూర్తి కాల. ఇంకా అప్పుడే వాళ్ళు ప్రకటించినటువంటి అన్ని స్కీముల్ని 100% అమలు చేయలేరు ఏ ప్రభుత్వం అయినా కూడా. కాబట్టి కొంతకాలం పాటు వెయిట్ చేసి ఒకవేళ నిజంగానే కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరుతో ఇతర రకరకాలుగా చేసినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమలు చేయడం లేదు, సరిగ్గా అమలు చేయడం లేదు, చెప్పినట్టుగా చేయడం లేదు అని అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విమర్శిస్తే ఒక అర్థం ఉంటుంది, పాయింట్అవుట్ చేస్తే అర్థం ఉంటుంది. ఈ లోపలే ఇంత డ్రామాటిక్గా అపరిచితుడు క్యారెక్టర్లకు ప్రవేశించి అట్లా మాట్లాడాల్సిన అవసరం ఉందా? దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి చాలా డెస్పరేట్గా ఉన్నాడు. ఆయనలో డెస్పరేషన్ కనిపిస్తుంది అధికారం లేకపోయేసరికి. ప్రతిపక్షంలో ఉండి కూడా చాలా చేయొచ్చు యాక్చువల్గా, కానీ ఆయనకు అంత ఓపిక ఉండదు. ఓ 5 ఏళ్ల పాటు వెయిట్ చేయాలా నేను, ఇప్పటికిప్పుడే 3 నెలలు అయిపోయింది చూడండి చంద్రబాబు నాయుడు ఏం చేయట్లేదు, కాబట్టి అర్జెంటుగా చంద్రబాబు నాయుడిని పదవిలోంచి దించేసి నాకు మళ్ళీ ఇచ్చేసేయండి అనేటువంటి ధోరణి, ఆ యాటిట్యూడ్ కనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మాటల్లో. ఇంకా విచిత్రం ఏంటంటే ఇప్పటికీ కూడా ఆయన అలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాడు. నిన్న మళ్ళీ బెంగళూరు వెళ్ళిపోయాడు, ఫ్లయింగ్ విజిట్ చేశాడు, నందిగం సురేష్ని గుంటూరులో జైల్లో కలిశాడు, అక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ తర్వాత ఈ పిఠాపురం వెళ్ళి అక్కడ ఒక ప్రెస్తో మాట్లాడాడు కాసేపు, అయిపోయింది. బ్యాక్ టు బెంగళూరు. 9వసారి ఆయన వెళ్ళడం, మే నెల ఎన్నికలైన తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత 9వసారి బెంగళూరు వెళ్ళిపోయాడు. అంటే 100 రోజుల్లో 9 సార్లు ఆయన బెంగళూరు వెళ్ళటం, బెంగళూరు నుంచి రావడం జరిగిందనమాట. అంటే ఆయన రాజకీయాలు చేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్లో కంటే బెంగళూరులోనే ఆయన ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు క్లియర్గా. మరి అటువంటి వ్యక్తికి ఏం కమిట్మెంట్ ఉంది రాష్ట్రం పట్ల అని ప్రజలు అనుకోవాలి. అధికారం ఉంటే ఉంటా నేను, 365 డేస్ ఉంటా ఇక్కడే, అధికారం లేకపోతే ఉండలేను అనేటువంటి మెసేజ్ని జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం లేదా? ఆయన పట్ల ఏ రకంగా ఆంధ్రాలో ఉన్న ప్రజలు నమ్మకం పెట్టుకుంటారు? ఎందుకంటే ప్రతిపక్ష నాయకుడిగా కూడా చాలామందికి కోపం వస్తుంది. ప్రతిపక్ష నాయకుడు అంటే ఆయన జస్ట్ ఎమ్మెల్యే మాత్రమే, ప్రతిపక్ష నాయకుడు కాదంటారు. కానీ ప్రతిపక్షంలో ఉన్న ఒక నాయకుడు ఆయన ఖచ్చితంగా. ఎందుకంటే ఆయన పార్టీ ఒకటే ప్రతిపక్షంలో ఉంది, 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేశాడు. సో ఆ రకంగా చూసినప్పుడు ప్రతిపక్షంలో ఉన్న పెద్ద నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయనకి చాలా పొటెన్షియల్ ఉంది, చాలా అవకాశం ఉంది ఏపీలో ప్రభుత్వం మీద నిఘా పెట్టడానికి, విమర్శలు చేయడానికి. విమర్శలు చేస్తున్నాడు, చేయడం లేదని కాదు. ఆ చేసే విమర్శలు ఏమిటంటే చాలా అవుట్రీజియస్గా ఉన్నాయి, కానీ అవేమీ ఓ పద్ధతిగా లేవు. అదొక సమస్య. ఆ తొందరపాటుతనం ఉంది. ఇంకా ఎన్నాళ్ళు ఈ ప్రభుత్వం, ఇచ్చేసేయండి నాకు త్వరగా పగ్గాలు అన్నట్టుగా ఉన్నది. రెండవది, అసలు స్టేట్లో టైం గడిపి అక్కడ రకరకాల సమస్యలు ఉంటాయి, వరదలు ఒకటే కాదు కదా సమస్యలు, చాలా సమస్యలు ఉన్నాయి. కానీ ఆయనకి టైం లేదు. ఆయన ఏం చేస్తున్నాడంటే సాక్షి మీడియాకి డెలిగేట్ చేశాడు మొత్తం ప్రతిపక్ష బాధ్యత. Sakshi television, Sakshi news paper, ఆ రెండు ప్లస్ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా, వీటి ద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష పాత్ర పోషిస్తాను అని చెప్తున్నాడు. తాను ఉండక్కర్లా, తానేం చేయక్కర్లా, ఒక పార్టీగా తాను ఎటువంటి కార్యక్రమాలు చేయక్కర్లా. అప్పుడప్పుడు వచ్చి పేపర్లో వేసుకోవడానికి లేకపోతే మిగతా మీడియాలో రావడానికి కొన్ని యాక్టివిటీ చేస్తాడు అంతే. Otherwise through his own media outlets ఆయన ప్రతిపక్ష బాధ్యతలు నెరవేరుస్తాడు. మిగతా టైం అంతా బెంగళూరులో ఉంటాడు. అది మెసేజ్. ఈయన పట్ల ప్రజలకి పూర్తి విశ్వాసం కలగకుండా మళ్ళీ ఎప్పటికైనా అధికారంలోకి రావాలి అనే కోరిక ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి బెంగళూరు వెళ్ళి ఈ విధంగా కూర్చుంటే అంత త్వరగా ప్రజలు నమ్ముతారని చెప్పి అనుకోవడానికి లేదు.